నిన్న రేవంత్ రెడ్డి నిరుద్యోగుల పట్ల చేసినటువంటి కామెంట్స్ను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మోతిలాల్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు?
మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆయన ఒక చాలా ఒక సెన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు, సోయి లేకుండా మాట్లాడుతున్నాడు అనేది నేను చాలా ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మేము ధర్నాలు చేస్తున్నాం, ఓకే సరే మేము ధర్నాలు చేస్తున్నాం కాబట్టి నువ్వేమంటున్నావు అంటే మాకు ఎక్కువ నోటిఫికేషన్లు వచ్చినాయి కాబట్టి మేము ధర్నాలు చేస్తున్నామని అంటున్నావు, ఓకే ఒప్పుకుందాం. మరి ఆర్ కృష్ణయ్య ఆర్ కృష్ణయ్య ఏమన్నా ఆయన కూడా మాతో పాటు ధర్నాలు ఎక్కువ అంటే రోడ్డు నోటిఫికేషన్లు ఎక్కువైపోయినాయి అందుకోసం అని చెప్పేసి రోడ్డు మీద వచ్చి ధర్నా చేసిండా? రెండు ధర్నాలు రాలేదు అతను. ప్రసన్న హరికృష్ణ కుమార్ ఎందుకు వచ్చిండు? ఎక్కువ నోటిఫికేషన్ ఎక్కువ ధర్నా ధర్నా చేయడానికి వచ్చిండా? లేదంటే ఈయన విఠల్ ఎందుకు వచ్చిండు? పృథ్వీరాజ్ ఎందుకు వచ్చిండు?
అంటే వాళ్ళంతా కూడా ఏకకాలంలో ఉద్యోగాలు ఇవ్వకండి, విను వెంటనే కొద్దిగా కాస్త టైం ఇవ్వండి అంటూ కూడా నిరుద్యోగులంతా కూడా ధర్నా చేస్తున్నారని చెప్తున్నారు.
నువ్వు నిరుద్యోగులు ధర్నా, నువ్వు నిరుద్యోగులు నోటిఫికేషన్లు ఎక్కువైపోయినాయి రోడ్డు మీద వస్తున్నారంటే సరే ఒక సరే అనుకుందాం, నువ్వు అనుకునేది అన్నదే నిజమే అనుకుందాం. మరి వీళ్ళందరూ మిగతా వాళ్ళందరూ ఎందుకు వచ్చినారు? ఆర్ కృష్ణయ్య కానీ ఇంకోటి ఆర్ కృష్ణయ్య ఎప్పుడైనా చరిత్రలో అట్లా ధర్నా చేసిండా? ఎక్కడైనా చేసిండా? నోటిఫికేషన్ ఎక్కువైపోయినాయి, విని వెంట వెంటనే ఎక్కువైపోయినాయి మేము రాయలేమని చెప్పేసి మాట్లాడు సోయి లేకుండా ఒక కామన్ సెన్స్ లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, మతి తప్పి మాట్లాడుతున్నాడు.
అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అతి అతి తక్కువ కాలంలోనే అరవై వేల ఉద్యోగాలు వేసామంటూ రేవంత్ రెడ్డి నిన్న కూడా మాట్లాడిండు. ఎట్లా చూస్తారు ఇది?
ఆయన బొంద అరవై వేల ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చిండు? ఇచ్చిన పన్నెండు వేల ఉద్యోగాలు ఇచ్చిందే. ఆయనకి ఏంటంటే ఇవ్వకూడదు, నేను ఉద్యోగాలు ఇవ్వలేను అనే ఒక చేతకానితనంతో ఈ అబద్ధపు ప్రచారాన్ని నిజం ప్రచారంగా ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తు చేస్తుండే తప్ప ఆడ వాస్తవం అనేది లేదు అక్కడ యాక్చువల్గా. కాబట్టి ఇది విషయం అందరికీ తెలుసు. మేము త్వరలో తెలంగాణ తెలంగాణ సెక్రటరియట్ ఏదైతే ఉన్నదో అన్ని పార్టీల మద్దతుతో, అన్ని సంఘాల మద్దతుతో మేము ముట్టడి చేయబోతున్నాం. మరి ఆ ముట్టడిని కూడా మరి నువ్వు నీ ఉద్యోగాలు ఎక్కువైనాయని చెప్పేసి నువ్వు అంటావా, మరి లేదంటే ఇంకేమంటావా అనేది ఆయన ఆయన కర్మ ఆయన చాలా తీవ్రంగా అనుభవిస్తాడు. అది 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 ఆయన అనుకుంటున్నాడేమో కానీ ఇది స్లోగా రోజు రోజుకి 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 నిరుద్యోగులను రెచ్చగొడుతున్నాడు. ఆయన ఆయన రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు తప్ప అది నిరుద్యోగులను రెచ్చగొడుతున్నాడు. నిరుద్యోగులు తిరగబడితే అది ఏ స్థాయిలో ఉంటుందో, ఏ రోజు తిరగబడుతారో ఆయన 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 అవగాహన కూడా అది అర్థం కాదు.
అంటే నిరుద్యోగులు అంత స్థానిక ఎలక్షన్ రాబోతున్నాయి త్వరలో, ఈ నిరుద్యోగులు ఎట్లుంటారు, ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో తుక్కు తుక్కుగా ఓడగొడతాం. ఏ బస్సు యాత్ర అయితే చేసి చేపట్టి ఈ నిరుద్యోగులు చేపట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చినామో అదే బస్సు యాత్రతో ఈ స్థానిక సంస్థల నుంచే, ఈ స్థానిక సంస్థలు జరిగేటువంటి ఎన్నికల నుంచే వాళ్ళని భూస్థాపితం చేస్తాం. అక్కడి నుంచి రాహుల్ గాంధీ ఎక్కడ ఏ రాష్ట్రంలో పోతే, తమిళనాడు పోతే తమిళనాడు, ఇటు బీహార్లో పోతే బీహారు, ఆయనను మాత్రం వెంటాడి వేటాడి ఈ నిరుద్యోగుల దమ్మేందో, నిరుద్యోగుల హక్కులేందో, నిరుద్యోగుల యొక్క బాధలేందో కష్టాలేందో ఆ కడుపు మంటతో చేసే ఉద్యమం ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాం.
నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో చాలా అంశాలు ప్రస్తావించారు, కానీ ఎక్కడ కూడా నిరుద్యోగులకు సంబంధించి అంశాలు కూడా ప్రస్తావించిన దాఖలాలు లేవు. ఎట్లా చూస్తారు? ఎందుకంటే నిరుద్యోగుల పోరాటం అనేది ఉధృతమవుతుంది రోజు రోజుకు. ఈ సందర్భంలో మాట్లాడకపోవడం ఎట్లా చూస్తారు?
ఆయన ఎంత అయితే మమ్మల్ని నెగ్లిజెన్స్గా చూస్తున్నాడో బయట చెప్పేంత ఉండదు, లోపల ఆయనకు భయం ఉంది. ఆ భయాన్ని ఇంకా పెంచుతాం, అవి ఏం ఇబ్బంది ఏం లేదు. ఆయన ఒక భ్రమలో ఒక ఫాల్స్ ఇమేజ్, ఒక ఫాల్స్ మెసేజ్ని గవర్నమెంట్ జనాల్లో అబద్ధం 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 ఉన్నదాన్ని నిజం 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 అన్నట్టుగా ప్రచారం చేపించి ఇదే నిజం అన్నట్టుగా చూపించుకోవడానికి ప్రయత్నం. ఇది ఎవరిని మోసం చేయడానికి? నిరుద్యోగులను మోసం చేయడానికి కాదు ఈ మాటలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అమ్మలకు, అవ్వలకు, రైతులకు ఈ వాళ్ళను పిచ్చోళం చేయడం కోసం ఇదంతా డ్రామా. కానీ ఆ ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళైనా, రైతులైనా, ఇంకోరైనా ఇంకోరైనా మేము చెప్తే మాట వింటారు వాళ్ళు. కాబట్టి మేము వాళ్ళని ఎట్లా కంట్రోల్లో పెట్టుకోవాలో, అది నిజమా కాదా అనేది వాళ్ళ మా తల్లిదండ్రులకు తెలియదా? మా అమ్మ నాన్నలకు తెలియదా? మా అవ్వలకు తెలియదా? మా రైతులకు తెలియదా? మాకు ఉద్యోగాలు ఎక్కువ ఇచ్చి వాళ్ళు నెల నెలకు మా తల్లిదండ్రులు పంపించారు పంపి పైసలు. ఇప్పుడు హాస్టల్లో నోటిఫికేషన్స్ లేకుండా చదువుతున్నప్పుడు నెల నెలకు నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు రూపాయలు పంపిస్తున్నారు. ఏమైనా వాళ్ళకి ఏమైనా ఎక్కువ పంపిస్తారా? రైతులు ఏమైనా ఎక్కువ పంపిస్తారా? లేదంటే అవ్వలు అమ్మలు వాళ్ళ పెన్షన్లు ఏమైనా ఎక్కువ పంపిస్తారా? వాళ్ళకి తెలుసు, వాళ్ళని పిచ్చోళం చేయడం కోసం అట్లా చేస్తున్నాడు.
అంటే ప్రతిసారి కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, మిమ్మల్ని రెచ్చగొడుతుంది అంటూ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు.
మమ్మ ఇప్పుడు బల్మూరు వెంకట్ ఏమంటాడు? బీజేపీ పార్టీ మీరు మీరు సెంట్రల్లో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మీరు ఇవ్వలేదు కాబట్టి మీరు మాట్లాడొద్దు అని ఆయన మాట్లాడతాడు. అంటే బీజేపీ పార్టీకి అర్హత లేదు అంటాడు. బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాల్లో మీరు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి మీరు మాట్లాడొద్దు, మీరే రెచ్చగొడుతున్నారు అంటారు. మరి ఎవరు మాట్లాడాలి వీళ్ళ గురించి? నిరుద్యోగుల గురించి ఎవరు మాట్లాడాలో చెప్పు. అంటే నువ్వు ఒక స్ట్రాటజీగా వాళ్ళ తప్పులను నువ్వు చూపేస్తూ నీ తప్పును నువ్వు కప్పిపుచ్చుకుందామని ఒక ధోరణితో పోతున్నావు. కానీ దాన్ని తీవ్రంగా తుడిచి తునకలు తునకలు చేస్తాం మేము. ఎందుకంటే తునకలు తునకలు అంటే ఆ యొక్క వాదనని తునకలు చేస్తాం, మనుషులను కాదు. మేము ఎవరిని చంపుతామో కొట్టతామో కొడతామో అని కాదు. ఆ యొక్క వాదనని, ఆ యొక్క ప్రచారాన్ని, ఆ యొక్క ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, ఆ యొక్క మాటలు ఏదైతే ఉన్నదో వాటిని మేము ఖచ్చితంగా పటాపంచలు చేస్తాం. గవర్నమెంట్కి ఖచ్చితంగా అవును టీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేసి తప్పైంది. మరి ఆ రోజు బల్మూరు వెంకట్ ఎవరు? National student union national student union of ఇండియాకి స్టేట్ ప్రెసిడెంట్ కాదా? లేదంటే రియాజ్ ఎవరు? టీపీసీసీ అధికార ప్రతినిధి కాదా? ఎవరు వీళ్ళు? కా కోదండరామ్ ఎవరు? ఒక పార్టీకి స్టేట్ ప్రెసిడెంట్ కాదా? అంటే మీకు నిరుద్యోగులు అవసరం ఉన్నప్పుడు నిరుద్యోగులకు మీరు న్యాయం చే చేయడం కోసం ఆ రోజు ఒక పార్టీని ఓడించడం కోసం మరి మీరు నిరుద్యోగులతో మీరు పార్టీ స్టాండ్ అయ్యే కదా మీరు ఆ రోజు పోరాటం చేసింది. మరి మీరే బస్సు యాత్రలో పెట్టింది. మరి మీ తప్పు కానప్పుడు మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వస్తే తప్పేంది?
బీజేపీ పార్టీ వస్తే తప్పేంది, సిపిఐ పార్టీ వస్తే తప్పేంది, సిపిఎం పార్టీ వస్తే తప్పేంది. నువ్వు పార్టీలు ప్రతిపక్ష అవునరా బాబు, నువ్వు ఓడిపోయినావు కాబట్టి నేను వాళ్ళు చేయలేదు కాబట్టి నిన్ను గెలిచినాం గెలిపించినాం. నువ్వు గెలిపించిన తర్వాత నువ్వు చే నువ్వు చేస్తావా చేయలేవా దానికి కారణాలు చెప్పాలి. కానీ ప్రతిపక్షం వాడు రావద్దు, బీజేపీ వాడు రావద్దు, వాడు రావద్దు, వీడు రావద్దు, వచ్చినోడు వెనకాల వాడున్నాడు వీడున్నాడు, ఆ పైసలు ఉన్నాయి ఈ పైసలు ఉన్నాయి, లేదంటే వీళ్ళు రెచ్చగొడుతున్నారు, వీళ్ళు ఇట్లే చెప్తే వీళ్ళు ఇట్లే కనుక కొనసాగిస్తే మాత్రం రేపటి రోజున బరాబర్గా మేము కూడా అవుట్ రైట్గా ఆ పార్టీ నాయకులను డైరెక్ట్గా రోడ్డు మీద తీసుకొస్తాం. అప్పుడు ఏం చేసుకుంటాడో చేసుకోమను, ఏం చేసుకుంటాడో చేసుకోమను. నేను పోతున్నాను ఇప్పుడు, నేను పోతా ktr గారి దగ్గర పోతా, బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి దగ్గర పోతా, అవసరమైతే కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర కూడా పోతాం పోతాం. ఈ ప్రతిపక్ష పార్టీలను సిపిఐ జాన్ వెస్లీ అని పిలుస్తా, అందరిని పిలుస్తాం, అందరినీ రేపు సెక్రటరియట్ ముట్టడిలో వాళ్ళందరినీ భాగస్వాములు చేస్తాం, వాళ్ళందరి మద్దతుతో రేపు ముట్టడి చేస్తాం. ఆ ముట్టడి అనేది చరిత్రలో ఎట్లా ఉంటుందో మీరు చేసి చూపిస్తాం. అప్పుడు మీరు ప్రతిపక్ష పార్టీలు అన్నీ ఇన్వాల్వ్ అయ్యి రోడ్డు మీద వస్తే ఎట్లా ఉంటుందో మీకు కూడా అర్థమవుతుంది. నువ్వు ఊరికే గెలుకుతున్నావు కదా, ఆ పార్టీ ఈ పార్టీ టీఆర్ఎస్ టీఆర్ఎస్ అని తిక్కలేస్తే టీఆర్ఎస్ పార్టీని మొత్తం ఫ్రంట్ లైన్లో పెట్టి ఉద్యమం చేస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది ఎట్లా ఉంటుందో అర్థమవుతుంది. బీజేపీ పార్టీని కూడా అదే చేస్తాం.
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే ఓకే, ఇప్పుడు రైతులకు సంబంధించి రుణమాఫీ చేసినాం, రైతు భరోసా చేసినాం అని రైతు పండుగలు పెట్టారు. మరి నిరుద్యోగులకు సంబంధించి అరవై వేలు ఉద్యోగాలు వేసినాం అన్నప్పుడు నిరుద్యోగులకు సంబంధించి కూడా మరి పండుగ వాతావరణం పెట్టి అశోక్ నగర్లో కూడా ఉత్సవాలు జరుపుకోవచ్చు కదా.
చేయాలిగా, చేసుకునే దమ్ముందా, ధైర్యం ఉందా? అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి ఒక ఒక పండుగ చేయమను. ఒక్కటి చిన్నది మొత్తం రాళ్ళని రాళ్ళు చెప్పులు వర్షాలు కురు కురు కురుస్తాయి ఎవరైతే అట్లా మాట్లాడుతున్నారో, ఎవరైతే అట్లా చేస్తారో. కాబట్టి నిరుద్యోగులను రోజు రోజుకి రెచ్చగొడుతున్నాను అనుకుంటున్నారు, కానీ వాళ్ళు చాలా కోపంతో ఇంకా రగులుతున్నారు. వాళ్ళు ఆల్రెడీ పీక్ లెవెల్లో ఉన్నారు. ఇక వీళ్ళు ఏ రోజు తిరగబడతారో తెలియదు. తిరగబడిన రోజు నీకు నువ్వు మట్టి మట్టు కరు కరుచుకొని పోవడం అనేది ఖాయం.